సండే వచ్చిందంటే చాలు తొంభై శాతం అందరి ఇళ్ళల్లో chicken biryani or mutton dum biryani ఏదైనా సరే బిర్యానీ లేనిదే సండే గడవదన్నమాట. సో, ఇక్కడ ఏంటంటే మా చెల్లి వాళ్ళ కొలీగ్స్ కోసం ఆఫీస్‌లో బిర్యానీ చేసుకొని వస్తానని చెప్పిందంట. ఇంకా మా చెల్లి ఏంటంటే వచ్చి అక్క బిర్యానీ చెయ్యి అనింది. సో, బిర్యానీలో మనం ఎక్స్‌పర్ట్స్ అనమాట. మనం మనం చెప్పుకోకూడదు. కాపోతే అందరంటారు నా చేతి బిర్యానీ బావుండిద్ది అని. సో, నేను రెండు టైప్స్ బిర్యానీ చేస్తాను దమ్మే. సో, అదేంటంటే ఫస్ట్ మెథడ్ నేను ఒకలా చేస్తాను. ఆ ఒకలా ఏంటో ఈరోజు మీకు చూయిస్తాననమాట. నేనిక్కడ ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా వాష్ చేసి పెట్టాను. ఇప్పుడేంటంటే బిర్యానీ మసాలా మొత్తం దాంట్లో ఏసేయండి. స్క్రీన్‌షాట్ తీసి పెట్టుకోండి.
నెక్స్ట్
కల్లుప్పు, కారం, పసుపు, గరం మసాలా, ధనియా పౌడర్ ఇవే యూజ్ చేస్తున్నాను. ఇంకా చికెన్ మసాలా అదేం యూజ్ చేయలేదు. ఇక్కడ నేను స్పెషల్ మసాలా అన్నమాట. ధనియా పౌడర్‌లోనే నేను అన్నీ ఏసి ఫ్ ఆహ్, లైట్‌గా ఫ్రై చేసి దంచి ఇస్తా పెడతాననమాట ఈ మసాలాలో. ఇంకా హాఫ్ కప్ కర్డు, రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్‌దనమాట. ఇక్కడ అన్నీ ఫ్రెష్‌గానే చేస్తాను నేను. చికెన్ దమ్ బిర్యానీ అంటే చాలు నేను అన్నీ ఫ్రెష్‌గానే చేస్తాను. అప్పటికప్పుడే ఫ్రెష్‌గా నూరుకున్న మసాలా అన్నీ ఏస్తాను. ఇంకా ఫైనల్లీ ఒక పెద్ద టేబుల్ స్పూన్ ఆయిలేసి బాగా కలిసేలాగా హ్యాండ్‌తో కరెక్ట్ పదిహేను మినిట్స్ కలుపుతూనే ఉండండి.
చికెన్ పీసెస్‌కి
మెయిన్ ప్రాసెస్ అనమాట. ఒక పదిహేను మినిట్స్ కంపల్సరీగా ఇలా కలుపుతూనే ఉండాలి. అలా కలపడం వల్ల ఏంటంటే మనం ఏసిన మసాలా అంతా ముక్కలకి చేరి దమ్ చేసేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది మనం తినేటప్పుడు ఆ పీస్‌లో కనిపిచ్చిద్ది. సో, పదిహేను మినిట్స్ ఏంటంటే నాన్ స్టాప్‌గా ఇలా మొత్తం కలపాలి. సో, ఫైనల్లీ ఇలా కలిపిన తర్వాత ఐదు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నవి అక్కడ అక్కడ ఏసి స్ప్రెడ్ చేసేసుకొని ఇంకా వదిలి మూత పెట్టి ఫ్రిడ్జ్‌లో ఒక వన్ అవరు మ్యారినేట్ చేసుకోవాలి.
ఒక నాలుగు
నేను ఇక్కడ ఏంటంటే గట్టిగా దమ్మిస్తున్నాను కాబట్టి ఓవర్ నైట్ ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకున్నాననమాట. నేను ఈ చికెన్ సాటర్‌డే నైట్ తీసుకొచ్చి మ్యారినేట్ చేసి నైట్ అంతా ఓవర్ నైట్ అంతా ఫ్రిడ్జ్‌లో పెట్టాను. సో, ఇది నేను ఓవర్ నైట్ అంతా ఫ్రిడ్జ్‌లో పెట్టాను కదా! ఇంకా ఎర్లీ మార్నింగ్ ఆరుకే స్టార్ట్ చేశాను. ఎందుకంటే మా చెల్లి వాళ్ళకి ఆఫీస్ ఎనిమిది కల్లా స్టార్ట్ అయిద్ది. సో, ఇప్పుడేంటంటే ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా! ఆనియన్స్ అవి ఏసి తర్వాత కొత్తిమీర ఏసి ఒకసారి మొత్తం సారీ పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ మూడు ఏసిన తర్వాత మళ్ళీ ఒకసారి హ్యాండ్‌తో ఇవి మొత్తం మిక్స్ చేయాలి.
సో ఫైనల్లీ చికెన్ అయితే రెడీ అయింది. ఇప్పుడు నాకేంటంటే కేజీ చికెన్ కుక్ అయ్యే పాత్రలు నా దగ్గర లేవన్నమాట. K G chicken plus K G rice కాబట్టి మొత్తం టూ కేజీస్ అయ్యిద్ది, రెండు కేజీలు. సో అంత కడాయి నా దగ్గర లేదు. సో అందుకని నేను రెండిటిల్లో యూజ్ చేస్తున్నాను. అందుకని ఇంకొక వేరే పాత్ర తీసుకొని దీంట్లో సగం దాంట్లో సగం చికెన్ని స్ప్రెడ్ చేసేసుకున్నాను. ఇలా ఇలా స్ప్రెడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ లోపు ఏంటంటే బిర్యానీ రైస్ కోసం ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో మనకి మనం కేజీ చికెన్ తీసుకుంటున్నాం కాబట్టి కేజీ రైస్ పర్ఫెక్ట్గా సరిపోయిద్ది అనమాట. ఇంకా వీటిని వన్ టైం వాష్ చేసి పెట్టుకొని ఒక అరగంట నాననివ్వాలి. అలా నానిన తర్వాత రైస్ కుక్ చేసుకుంటే బాగుండిద్ది. సో ఇప్పుడు మనం హాఫ్ అన్ అవర్ తర్వాత రైస్ కుక్ చేసుకుంటున్నాము. దాంట్లోకి రైస్లోకి రుచిపడ సాల్ట్ వేసుకోవాలి టేస్ట్కి, ఎంత అనుకుంటే అంత మన టేస్ట్కి అన్నమాట. తర్వాత బిర్యానీ స్పైసెస్ వేయాలి. స్పైసెస్ వేసిన తర్వాత కొంచెం నెయ్యి వేయాలి. నెయ్యి లేకపోతే ఆయిల్ వేసుకోవచ్చు. ఏంటంటే నెయ్యి వేస్తే అంటే కొంచెం జిగురు జిగురుగా అలా లేకుండా ఉండిద్ది. ఇప్పుడు కొంచెం నిమ్మ చెక్కలు వేసుకోవాలి. నిమ్మ చెక్కలు వేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే లెమన్ జ్యూస్ పిండుతారు. అలా పిండడం వల్ల ఏంటంటే రైసు వైట్గా పువ్వుల్లా వస్తాయి అంటారు. సో నిమ్మకాయ మాత్రం ఖచ్చితంగా యూజ్ చేయాలి.
ఈ వాటర్‌లోనే
కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోవాలి. అవి వేసిన తర్వాత ఇంకా మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ రైస్ కుక్ అవ్వాలి. సో ఇలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత చూడండి, ఇలా పట్టుకుంటే మీకు చూపిస్తాను. రైసు ఇలా పట్టుకున్నప్పుడు ఏంటంటే ఇలా ఒత్తగానే రెండుగా లేకపోతే మూడుగా అలా చీలింది అంటే, ఇరిగింది అంటే అది ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయినట్టు. సో ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన దాన్ని ఒక లేయర్గా చికెన్ మీద స్ప్రెడ్ చేయాలన్నమాట. రైస్లో పైన ఉన్న బిర్యానీ హోల్ గ్రామ్ మసాలా ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని తీసుకొని ఇందాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ మీద స్ప్రెడ్ చేయాలన్నమాట. టూ లేయర్స్గా స్ప్రెడ్ చేయాలి.
ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన రైస్లో ఇప్పుడు టూ లేయర్స్ వేసుకున్నాం కదా, ఇప్పుడు లైట్గా ఫుడ్ కలర్ వేసుకోవాలి. అది ఆప్షనల్ అనమాట, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఫుడ్ కలర్ లైక్ చేయని వాళ్ళు ఏంటంటే పసుపు ఉండిద్ది కదా, పసుపు నెయ్యి రెండు మెల్ట్ చేసుకొని తర్వాత ఇలా స్ప్రెడ్ చేసుకోవచ్చు అన్నమాట ఎల్లో కలర్లో. సో తర్వాత నేను నెయ్యి త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను ఫస్ట్ లేయర్లోనే. ఇంకా నెక్స్ట్ ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని ఇంకా గ్యాస్ మీద నుంచి దింపేసి పక్కన పెట్టేసుకొని వాటర్ అంతా వంపేసుకొని ఇప్పుడు మళ్ళీ స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట టూ లేయర్స్గా. సో ఫైనల్లీ ఇలా టూ లేయర్స్గా రెండిటల్లో నేను స్ప్రెడ్ చేసేసుకున్నాను అనమాట రైసు నాకు టూ బౌల్స్లోకి. ఇలా టూ బౌల్స్లో రెండు పాత్రల్లోకి నేను రైస్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఫుడ్ కలర్ కూడా ఇక్కడ కూడా వేసుకున్నాను. ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, అవి లైట్గా స్ప్రెడ్ చేసుకోండి. ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు, నేనైతే లైట్గా స్ప్రెడ్ చేసుకున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నెయ్యి నేను ఇక్కడ చాలానే యూజ్ చేస్తున్నాను. బిర్యానీలో మెయిన్ నెయ్యి ఉంటేనే ఆ టేస్టే వేరన్నమాట. ఎంత నెయ్యి వేసుకుంటే అంత టేస్ట్ ఉండిద్ది. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, బట్ ఏంటంటే నెయ్యి లేకుండా టేస్ట్ అయితే రాదు. నెక్స్ట్ నెయ్యి అంతా అప్లై చేసిన తర్వాత ఇష్టం ఉంటే పుదీనా కొత్తిమీర కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ చేయట్లేదు. ఇప్పుడు టిష్యూ పేపర్స్ ఉంటాయి కదా, అవి ఏంటంటే రైస్కి ఆవిరి బయటికి పోకుండా ఇలా కవర్ చేసుకోండి. ఇక్కడ మెయిన్ థింగ్స్ రెండు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ముక్కలకి గట్టిగా దమ్ ఇచ్చామా లేదా అనేది మెయిన్ పాయింట్. అయితే ఇక్కడ దమ్ము బయటికి వెళ్లకుండా ఆవిరి వెళ్లకుండా ఇలా టిష్యూ పేపర్స్ కానీ పాలిథిన్ కవర్స్ కానీ ఏదైనా సరే ఆవిరి బయటికి వెళ్లకుండా ప్రొటెక్ట్ చేసిద్ది అనమాట. నేనైతే రెండిటల్లో రెండు టిష్యూ పేపర్స్ పెట్టాను. టిష్యూ పేపర్స్ పెట్టి లిడ్తో కవర్ చేసేయడమే. ఇలా మూత పెట్టిన తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టిన తర్వాత బరువుగా ఇలా వాటర్తో బౌల్స్లో నింపి పెట్టాలి. లేకపోతే ఏదన్నా చిన్నది ఉండిద్ది కదా I mean అలాంటివి అదైనా పెట్టుకోవచ్చు.
రోలు అలాంటివి,
నా దగ్గర లేదు కాబట్టి కుక్కర్లో వాటర్ పోసి పెట్టాను. దీనికి ఏంటంటే అవసరం లేదన్నమాట.
ఇప్పుడు
ఇప్పుడు కుక్ చేసే విధానం ఏంటంటే ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్ మీద, ఇంకా థర్టీ మినిట్స్లో ఫ్లేమ్ మీద కుక్ చేయాలి. మెయిన్ థింగ్ ఇది, మర్చిపోకండి. ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో, థర్టీ మినిట్స్లో ఫ్లేమ్లో, ఇంకా థర్టీ మినిట్స్ అసలు మూత తీయకుండా వదిలేసేయండి. ఇలా చేసినప్పుడు పర్ఫెక్ట్గా కుదిరిద్ది అన్నమాట. చూడండి మీరే, ఫైనల్లీ నా బిర్యానీ అయితే ఇది.
రైస్కి అయితే దమ్ము బాగా పట్టింది, చూస్తేనే తెలుస్తుంది. ఎక్కడ కూడా రైస్ అనేది మాత్రం అస్సలు ఇరగలేదు, చాలా పొడి పొడిలాడుతూ ఉంది. చూడండి, పీస్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిందన్నమాట. అడుగు కూడా అంటుకోదను. ఈ ప్రాసెస్లో చేస్తే అడుగు అంటుకుండిద్దేమో అన్న భయం కూడా ఉండదు. ఖచ్చితంగా ఈ ప్రాసెస్ నేను చెప్పిన ప్రాసెస్లో చేశారంటే అడుగు అంటేది ఉండదు.
సో.
థర్టీ మినిట్స్ కల్లా దమ్ బిర్యానీ అనేది ఈజీగా కుక్ చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా వచ్చిద్ది అనమాట. మీకు రైస్ చూస్తేనే అర్థమై ఉండిద్ది, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. పీసెస్ కూడా చూస్తేనే మీకు అర్థమైద్ది, ఆ స్ట్రక్చర్ అదంతా చూస్తేనే. సో ఫైనల్లీ ఇదన్నమాట మా దమ్ బిర్యానీ. మా చెల్లి వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్కి ట్రీట్ ఇస్తున్నారు. సో ఎప్పటి నుంచో అడుగుతున్నారంట, మీ అక్క చేత బిర్యానీ చేయించుకొని రావచ్చు కదా అని. ఇప్పటికి కుదిరింది. ముక్క కూడా అంతే, ఎక్కడ మాడకుండా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉడికింది. ఇక్కడ వేడి వేడిగా ఉంది, తిందాం అనుకున్నా కూడా. ఒకసారి ఈ పద్ధతిలో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేసేయండి. వీడియో కానీ నచ్చితే ఫాలో అయిపోండి. ఫైనల్లీ బాక్స్ అయితే రెడీ అయింది. ఇంకా ఒట్టి బిర్యానీ అయితే బాగోదు కదా, సో అందుకని లెమను ఆనియన్స్ కట్ చేసి బాక్స్లో పెట్టాను, తింటారు అని. ఆఫీస్లో వాళ్ళకి దొరకవు కాబట్టి ఆనియన్స్ అవన్నీ కట్ చేసి బాక్స్లో పెట్టాను. సో ఇది ఇవాల్టి వీడియో. మనం చికెన్ పీసెస్కి ఎంత గట్టిగా దమ్ ఇచ్చామన్నది పాయింట్ అన్నమాట.
ఇలా.
చికెన్ ముక్కలకి దమ్ ఇచ్చామంటే తిరుగుండదు ఆ బిర్యానీకి.